శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో భాగంగా మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. ఇప్పటి వరకు నౌన్స్ గురించి చెప్పాను. వెర్బ్లో నౌను, ప్రొనౌన్, ప్రిపోజిషన్ సింపుల్గా చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు దాంట్లో భాగంగా Genders, స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా Genders అంటే ఏంది? Genders ఎన్ని రకాలు? మూడు రకాలు. పురుష లింగము, స్త్రీలింగము, రెండింటికి చెందిన లింగము. పుంలింగము, స్త్రీలింగము, నపుంసకలింగము మామూలు తెలుగులో అయితే. ఇంగ్లీష్లో మాస్కులైన్ జెండర్, మాస్కులైన్ జెండర్. ఈ మాస్కులైన్ జెండర్ అనేది పురుష జాతికి చెందినది. మాస్కులైన్ జెండర్ అనేది పురుష జాతికి చెందినది. For example, boy, man, boy, man sir masculine gender. Next feminine gender. Feminine gender అంటే స్త్రీ జాతికి చెందినది. స్త్రీ అంటే she, her అవన్నీ కూడా వస్తాయి. ఉదాహరణకి girl, girl woman, girl woman, G A R girl, W O M A N woman, ఇవన్నీ ఈ రెండు ఫెమినైన్ జెండర్. ఫెమినైన్ జెండర్ అంటే స్త్రీ జాతికి చెందినవి. మాస్కులైన్ జెండర్ అంటే పురుష జాతికి చెందినవి. నెక్స్ట్ మూడు వచ్చేసి నపుంసకలింగం తెలుగులో. ఇంగ్లీష్లో వచ్చేసి common gender. Common gender common gender అనేది పురుష జాతికి కానీ స్త్రీ జాతికి కానీ ఉమ్మడి జాతికి చెందినది. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు. ఈ డాక్టర్ ఏ లింగము? స్త్రీ ఉండొచ్చు, పురుషుడు ఉండొచ్చు. స్త్రీ డాక్టర్ అంటే స్త్రీ కావచ్చు, పురుషు కావచ్చు, కామన్ వర్డ్ కాబట్టి డాక్టర్ అనేది కామన్ జెండర్. పురుష జాతికి కానీ స్త్రీ జాతికి కానీ రెండింటికి చెందినది, అది కామన్ జెండరు. ఇంకోటి టీచరు, డాక్టరు టీచర్. టీచర్ కూడా పురుష టీచరా స్త్రీ టీచరా చెప్పలేము కదా. డాక్టర్ కూడా పురుష డాక్టరా స్త్రీ డాక్టరా చెప్పలేము కదా. కాబట్టి డాక్టర్, టీచర్ ఇలాంటివి కామన్ జెండర్ కిందకు వస్తాయి. అంటే పురుష జాతికి కానీ స్త్రీ జాతికి కానీ చెందిన చెంది సంబంధించినవి చెందినవి. పురుష జాతికి కానీ చెందినది, స్త్రీ జాతి, అది ఏదైనా కావచ్చు, కామన్ జెండర్ అనమాట. తర్వాత అదేవిధంగా ఇంకోటి కూడా చూడు, ఆథర్ గ్రంథకర్త.
ఆథర్ అంటే గ్రంథకర్త, గ్రంథాలు రాస్తున్న ఆథర్ రచయిత. ఆ రచయిత కూడా ఎవరో చెప్పలేము కాబట్టి అవి అన్నీ కూడా కామన్ జెండర్ కిందనే వస్తాయి. ఇప్పుడు డాక్టర్ అంటే తెలుగులో వైద్యుడు, వైద్యురాలు, టీచర్ అంటే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు, ఈ విధంగా తెలుగులో చెప్పుకోవడం. అదేవిధంగా ఇంకోటి ఉంది, నాలుగు genders, common gender, neuter gender, common gender, neuter gender, neuter gender, genders నాలుగు. మామూలుగా మన తెలుగులో అయితే మూడే చెప్పుకుంటూ వస్తాం, కానీ మామూలుగా పురుషలింగము, స్త్రీలింగము, నపుంసకలింగము, ఈ విధంగా మూడే చెప్పుకుంటూ వస్తాం. ఇంగ్లీష్లో అయితే masculine gender, feminine gender, common gender, neuter gender. Neuter gender అనేటువంటిది చూడండి, నపుంసకలింగము. స్త్రీకి కానీ పురుషలింగానికి కానీ సంబంధం లేనిది, సంబంధించినది, సంబంధం లేనిది నపుంసకలింగము. అటు స్త్రీ కాదు అటు పురుషుడు కాని లింగాన్ని నపుంసకలింగము అంటాము. ఉదాహరణకి ప్రాణము లేని వస్తువులు కూడా నపుంసకలింగం అంటాము. ప్రాణము లేని వస్తువులు ఈ లింగాల్లో న్యూట్రల్ జెండర్ అంటే అర్థం ఏంటంటే మామూలుగా ఇంతకుముందు అర్థంలో ప్రాణము లేనివి, ప్రాణం లేని వస్తువులు అనేటువంటివి న్యూట్రల్ జెండర్గా గతంలో చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు స్త్రీ కలికాలం కాబట్టి పురుష జాతికి కానీ స్త్రీ జాతికి కానీ చెందనివి న్యూట్రల్ జెండర్ కింద మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఉదాహరణకి బాలు ఎగ్జాంపుల్ ఏంటంటే న్యూట్రల్ జెండర్కి బాలు, బ్యాటు, వీటికి ప్రాణం ఉండదు, మనం ఆడిస్తేనే ఆడతాయి కాబట్టి బాలు, బ్యాటు లాంటివి న్యూట్రల్ జెండర్ కింద వస్తాయి. అదేవిధంగా చూడండి, ఇంకోటి ఏంటంటే ప్రాణం లేని వస్తువులను మాస్కులైన్ జెండర్ గాను ఫెమినిన్ జెండర్. ఇప్పుడు ఏదైనా మాస్కులైన్ ఫెమినిన్ జెండర్లో ఉంటే గురించి ప్రాణం లేని వస్తువులు బాయ్, మ్యాన్, గర్ల్, ఉమెన్, ఈ వస్తువు ఈ పేర్లు ప్రాణం లేని వస్తువులను ప్రాణమున్నవానిగా భావించినప్పుడు ప్రాణం లేని వస్తువుల్ని ప్రాణం ఉన్నట్లుగా భావించినప్పుడు అప్పుడు ఇవి Genders అవుతాయి. ఏ Genders అవుతాయి? మాస్కులైన్ జెండర్ అవుతాయి, శక్తివంతమైన మాస్కులైన్ జెండర్. కాబట్టి ప్రాణం లేని ప్రాణం ఉన్నట్లుగా భావిస్తాము. అటువంటప్పుడు మాస్కులైన్ జెండరు, ఫెమినిన్ జెండర్ అనేటువంటివి శక్తివంతమైన జెండర్లుగా మనం భావిస్తాము. కామన్ జెండరు, న్యూట్రల్ జెండర్ అనేటువంటివి గత గతంలో న్యూట్రల్ జెండర్ అంటే ప్రాణము లేని వస్తువులు, ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి. కాబట్టి ఈ ప్రాణం లేని వస్తువులను బ్యాటు, బాలుగా భావిస్తాము. అదేవిధంగా ప్రాణం లేని వాటిని ప్రాణం ఉన్నట్లుగా భావించి శక్తివంతమైన వాటిని పురుషులుగాను, అందమనకు మో పేరుగాంచిన వారిని స్త్రీలింగంగా పరిగణించుట ఆంగ్ల భాష సాంప్రదాయము. ఆంగ్ల భాష సాంప్రదాయము అది. కాబట్టి మన సాంప్రదాయం వేరు, ఆంగ్ల భాష సాంప్రదాయం ఏంటంటే ప్రాణము లేని ఆంగ్ల భాషలో ప్రాణము లేని వస్తువులను ప్రాణం ఉన్నవానిగా భావించ భావించి వాటిని శక్తివంతమైన వాని శక్తివంతమైన పురుష లింగంగా, శక్తివంతమైన పురుషులుగా, అదేవిధంగా అందమనుక పేరుగాంచిన వారిని స్త్రీలింగంగా పరిగణించి సాంప్రదాయం ఆంగ్ల భాషది. కాబట్టి సన్ను, వాటరు అనేటువంటివి కూడా ఈ యొక్క జెండర్లో భాగాలే. కాబట్టి masculine gender, feminine gender, common gender, sun, winter, summer, time ఇవన్నీ కూడా కామన్ జెండర్గానే మనం భావించాలి. కానీ ఇక్కడ వీళ్ళు ఇవన్నీ మాస్కులైన్ జెండర్ సూర్యుడిగా, సన్ అంటే కొన్నింటిని ఫెమినిన్ జెండర్గా భావిస్తూ వస్తున్నారు. అదేవిధంగా నౌన్స్, ప్రొనౌన్స్కి మాత్రమే ఉండును. ఈ Genders అనేవి నౌన్స్, ప్రొనౌన్స్కి చెందినవి. Genders అనేవి ఈ Genders అనేవి దేనికి చెందినవి ఉంటాయంటే నౌన్స్కి, ప్రొనౌన్స్కి మాత్రమే చెంది ఉంటాయి. కాబట్టి ఈ యొక్క జెండర్లో masculine gender, feminine gender, common gender అనేటువంటివి, న్యూట్రల్ జెండర్ అనేటువంటివి నాలుగు రకాల జెండర్స్ని ఒక మామూలుగా పెద్ద బట్టి పట్టబడలే, మామూలుగా ఎగ్జాంపుల్ సింపుల్గా ఈ విధంగా తెలుసుకుంటే చాలు. మీకు ఎక్కువగా తెలుసుకోవాల్సిన prepositions, verb, verb, adjectives, adverb, noun, pronouns అనేది మీకు తెలిసిపోయింది. నౌన్ అంటే పేరులో ఉండేవి, పేరు బదులు వాడే ప్రొనౌన్ అని. అదేవిధంగా ఇప్పుడు జెండర్స్ని మార్చడం ఎలా? కాబట్టి తర్వాత వీడియోలో మాస్కులైన్ జెండర్ నుండి ఫెమినిన్ జెండర్కి ఎలా మార్చాలి, మాస్కులైన్ జెండర్ టు అది వస్తుంది, మాస్కులైన్ జెండర్ టు ఫెమినిన్ జెండర్కి ఏ విధంగా మారుతాయో అనేటువంటి Genders చేంజ్ చేయడం, Genders ట్రాన్స్ఫర్ చేయడం, Genders అనేవి ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, చేంజ్ ఎలా చేయొచ్చు అంటే మాస్కులైన్ జెండర్ నుండి ఫెమినిన్ జెండర్కి ఏ విధంగా మార్చాలనే వీడియో తర్వాత వీడియో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.